ఒకటి కాంటెంట్ ఒక పార్ట్ అయితే, ప్రాక్టీస్, మనము ఎగ్జామ్కి ఎన్నిసార్లు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాము, ఎన్ని రోజుల ముందు నుంచి చేస్తున్నాము, ఎలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ ఎవరైతే మాస్టర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ర్యాంకులు వస్తుంది. So that is very very important. So instead of focusing on the extent of the content, మీ కంటెంట్ని లిమిటెడ్ చేసుకొని మోర్ రివైజ్ చేసి దాన్ని ఎంత ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేస్తున్నాం అనేది we have to be very very clear when it comes to this examination.
Right. అంటే మీరేం టీచ్ చేస్తూ ఉండేవారు యాక్చువల్గా?
నేను because నేను హిస్టరీ ఆప్షనల్ తోటి రాశాను కాబట్టి నేను జనరల్లీ అశోక్ నగర్లో హిస్టరీ ఫ్యాకల్టీగా తెలుసు నేను చాలామందికి.
Okay.
Even RC Reddy, Reflections, Feynman IAS ఇట్లాంటి ఇన్స్టిట్యూట్స్లో చెప్పడం జరిగింది. సో హిస్టరీ నేను టీచ్ చేసేవాడిని. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఎప్పుడైనా అడపాదడపా వేరే సబ్జెక్ట్స్, పాలిటీ కానివ్వండి, ఎకనామీ కానివ్వండి. ఇన్ఫ్యాక్ట్ ఈ గ్రూప్ 1కి ఆల్ తెలంగాణ రిలేటెడ్ సబ్జెక్ట్స్ నేను చేశాను. Like Telangana geography, Telangana economy, Telangana movement, ఇవన్నీ కూడా చేశాను.
ఓ ఓకే.
సో అది మేబీ అది నాకు కొంచెం ఫెచ్ అయ్యి ఉండొచ్చు ఎగ్జామ్లో, because I was always with the content. Answer writing చేసేటప్పటికి కొంచెం నాకు స్ట్రీమ్ లైన్ అయింది.